హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారో, అసలు ఈ ఈ నెలలో రైతు బంధు పడుతుందా పడదా అని అయితే నేను వచ్చేసి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో తెలంగాణ రైతులకైతే రైతు బంధు అయితే అరకొరగా చాలా రోజుల నుంచి అయితే నిలిపివేశారు. సో మొన్నటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే జమ అయిపోయింది. సో రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖ ఎప్పుడో ఆదేశాలు జారీ చేశారు. సో వాళ్ళైతే ఇంకా రైతు బంధు నిధులు అయితే విడుదల చేస్తలేరు. సో మనం చూసుకోవచ్చు, ఎప్పుడో మూడు ఎకరాలకి అయితే జమ అయిపోయింది. సో జనవరి చివరికల్లా రైతు బంధు అయితే జమ చేస్తారని తెలిపారు వాళ్ళు కూడా. ఇంకా జనవరి అయిపోయింది, ఫిబ్రవరిలో కూడా ఎంటర్ అయిపోయాం, ఫిబ్రవరి మొదటి వారం కూడా అయిపోయటానికి వస్తుంది. సో ఇంకా రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో వీళ్ళకైతే ఎప్పుడు పడుతుందని అయితే నేనైతే ఈ వీడియో స్పష్టంగా చెప్తాను. సో మీరైతే స్కిప్ చేయకుండా చూసుకోవచ్చు. సో మనం చూడొచ్చు ఇక్కడ. సో ఫిబ్రవరిలోగా అయితే రైతు బంధు పూర్తి అనేది ఒక ప్రకటన అయితే తెలిపారు. సో వీళ్ళకైతే ఫిబ్రవరిలో అయితే రైతు బంధు పూర్తి చేస్తామని అయితే రైతులందరికైతే ఆర్థిక శాఖ అయితే తెలిపింది. మనం చూసుకోవచ్చు, రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకైతే త్వరలో అయితే ఊరిలో లభించనుంది. సో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సో వీళ్ళందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే చేస్తామని తెలిపారు. ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇదైతే మొదటి మొదటి పాయింట్ మనం చూసుకోవచ్చు. ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే అయితే సో ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు బంధు జమ చేస్తానైతే తెలిపారు. సో ఆల్రెడీ ఎప్పుడూ ఆర్థిక శాఖ అయితే జారీ చేశారు. సో జనవరి చివరికి ఐదు ఎకరాలకు అయిపోవాలి, కానీ మూడు ఎకరాల వరకు అయిపించారు. ఇంకా మిగిలి ఉన్న వాళ్ళకి ఈ ఫిబ్రవరి మొదటి రెండు వారాల్లో సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది. చూసుకోవచ్చు ఇక్కడ ఇవాళ వచ్చేసి ఆరో తారీఖు. సో రైతు బంధు వచ్చేసి ఇవాళ మూడు నుంచి నాలుగు ఎకరాలు, నాలుగు నుంచి ఐదు ఎకరాలకు అయితే జమ అయితే కానుంది. సో ఇంకా ఎవరికైతే రైతు బంధు అయితే జమ కాలేదు, సో మీరైతే ఒకసారి మన వీడియో కింద అయితే ఒకసారి కామెంట్ అయితే తెలియజేయండి. సో నాకైతే రైతు బంధు అయితే జమ కాలేదు అని. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందని అయితే మన వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీకు సో మన దీనివల్ల మన సబ్స్క్రైబర్లు మరియు మన అందరూ మన రైతులు కూడా తెలుసుకుంటారు, సో రైతు బంధు పడుతుందో పడట్లేదని. సో ఇంకా చూసుకోవచ్చు. సో మూడు నాలుగు వాళ్ళకైతే మూడు నాలుగు నాలుగు ఐదు వచ్చేసి ఈ రెండు వారాలు అంటే ఫిబ్రవరి ఇవాళ ఆరు కదా, ఆరు నుంచి పన్నెండు లోపు ఉన్న వాళ్ళు ఆరు పన్నెండో తారీఖులోగా సో వీళ్ళందరికైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేయక తప్పదు. సో ఇప్పటికే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో యాసంగి కాలం యాసంగి రైతు బంధు కాస్త వా వానాకాలం రైతు బంధు లాగా వస్తుంది. ఇంకా సో మనం చూసుకోవచ్చు, మీరైతే ఒక్క వారం రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. సో అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో ఇంకా చూసుకోవచ్చు, సో ఐదు నుండి పది ఎకరాలకు రైతు బంధు పడుతుందా? సో వీళ్ళకైతే పడుతుందనే చెప్పుకోవచ్చు. సో వీళ్ళకి కూడా ఫిబ్రవరిలో అయితే రైతు బంధు నిధులు అయితే విడుదలైతే కానున్నాయి. సో వీళ్ళకైతే ఒకసారి ప్రెస్ నోటీస్ రిలీజ్ చేసి సో ఫిబ్రవరి రెండో వారం నుంచి వీళ్ళకి స్టార్ట్ చేసి సో ఈ నెల చివరిలోగా అయితే వీళ్ళకి కూడా రైతు బంధు అయితే అందరికీ జమ అయితే చేస్తానని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. సో మీరు వచ్చేసి మీరు కూడా కాస్త నిరీక్షణగా ఉండాల్సి తప్పదు. సో మీకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇంకాస్త వెయిట్ చేయక తప్పదు అందరూ. So thank you for watching. జై హింద్.